Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు అయితే అన్నీ కూడా లో కాస్ట్ నెక్ సెట్స్ కలెక్షన్ అండి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఒక గివ్ అవే గిఫ్ట్ అయితే తీసేది ఉందండి. నిన్న కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉండి గివ్ అవే అయితే అనౌన్స్ చేయలేదు. సో ఇదైతే గివ్ అవే గిఫ్ట్ అని చెప్పాను. ఈరోజు వీడియో ఎండింగ్లో అయితే నేను ఈ గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. బట్ చాలామంది చూస్తున్నారు, బట్ వ్యూస్ అయితే వస్తున్నాయి, బట్ లైక్స్ అయితే అసలు కొట్టట్లేదు. ఒకవేళ కలెక్షన్ నచ్చితే జస్ట్ ఒక 1 సెకండ్ టైం పడుతుందండి. సో నచ్చినట్టయితే మీకు ప్రైజెస్ రీజనబుల్ అనిపిస్తే జస్ట్ అలా ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ ఈరోజు వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇదన్నమాట. కట్టు తీగలో వచ్చిన వైట్ పర్ల్స్ అండ్ మొనాలిసా బీడ్స్తో వస్తుందండి. ₹450 worth give away gift అండి. ఈరోజు అయితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. కంపల్సరీ 200 లైక్స్ అయితే రావాలి. 200 లైక్స్ వస్తేనే నేను ఈ గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను. సో మీకు ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ 1 మినిట్ టైము. నచ్చితే అలా జస్ట్ లైక్ కొట్టేసేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఓకే, సో 200 లైక్స్ వస్తే నేను రేపటి వరకే వచ్చేస్తే రేపే గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. ఓకే, సో ఫాస్ట్గా లైక్స్ అయితే కొట్టేసేయండి. బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అండి. ఓకే, సో కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. అండ్ అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది. Without unboxing video no return, no exchange. Okay, so ఇది ఒకటే హెవీ సెట్ అండి. మిగతావన్నీ కూడా ఈరోజు లో కాస్ట్లోనే ఉన్నాయి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీ మ్యాట్, అసలు సేమ్ రియల్ గోల్డ్ అండి. ఒక మంచి హెవీ పట్టు శారీ కట్టుకొని ఈ నెక్ సెట్ వేసుకుంటే మాత్రం రోల్డ్ గోల్డ్ అని అస్సలు ఎవరు అనుకోరు. అంత మంచి క్వాలిటీలో అయితే వచ్చింది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ విత్ నక్షి ఫినిషింగ్ అనమాట. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు. ఇక్కడ సైడ్స్ ఎంత హెవీగా ఉందంటే, ఇప్పుడు మనం రియల్ గోల్డ్లో టెంపుల్ జ్యువెలరీ చేయించుకుంటున్నారు కదా లైట్ వెయిట్లో, యాజ్ it is అలానే ఉంటుందండి. సేమ్ అంటే సేమ్ అలానే ఉంటుంది. సో ఇక్కడ డిజైన్ చూసుకోవచ్చు మీరు, పికాక్ డిజైన్ వచ్చింది, లక్ష్మీ అమ్మవారు.
అండ్ అలాగే ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. Okay, so back side finishing కూడా చూడండి, సేమ్ అంటే సేమ్ రియల్ గోల్డే అండి. రోల్డ్ గోల్డ్ అని మీరు చెప్పినా నమ్మరు, అంత మంచి క్వాలిటీలో అయితే వచ్చింది. సో ఇయర్ రింగ్స్ కూడా మంచి హెవీ ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ విత్ నక్షి ఫినిషింగ్ అనమాట. సో ఎంత హెవీగా ఉంటుందంటే ఇదొక్క నెక్ పీస్ పెట్టుకుంటే చాలండి, దీనికి మీరు లాంగ్ చైన్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో అంత గ్రాండ్ లుకింగ్ అయితే కనిపిస్తుంది. So excellent quality. కింద వచ్చేసి మొత్తం మనకి ఇలాగా పిస్తా గ్రీన్ కలర్ లాగా మొనాలిసా బీడ్స్ అయితే వచ్చేస్తాయి. ఓకే, విత్ బ్యాక్ చైన్ అయితే వస్తుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 1650 అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఇది, నార్మల్ మ్యాట్ కాదు, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ యాక్చువల్ ప్రైస్ అయితే 650, 1650 అండి. బట్ ఈరోజు అయితే ఆఫర్లో ఇస్తున్నాను. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి just for 1550 free shipping all over India. ఈజీగా మీకు 2000 వర్త్ ఉంటుందండి. Just for 1550 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. ఓకే, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just for 1550 free shipping all over India with heavy earrings. Okay, so next వచ్చేసి మనకి అన్నీ కూడా సింపుల్ డిజైన్స్ అండి, బట్ క్వాలిటీ అయితే excellent quality, premium quality. So ఈ మోడల్లో అయితే మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. One is dark green and next one is purple. Simple and elegant అండి నెక్ పీస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి pista green, light pista green and multi colour. So ఈ మోడల్లో అయితే 4 కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. సింపుల్గా చాలా బాగుంటుంది నెక్ పీస్ అయితే. ఇది జస్ట్ ఇలా మనకి ట్రయాంగిల్ షేప్లో గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది అండ్ చుట్టూ కూడా వైట్ సీజెడ్ స్టోన్స్ అండ్ ఇక్కడ ఫ్లవర్ డిజైన్.
ఇదిగో, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది విత్ బ్యాక్ చైన్ అండి. కంప్లీట్లీ అడల్ట్ సైజే. And ear rings. So ear rings కూడా చూసుకున్నట్టయితే పైన ఇలా మనకి ట్రయాంగిల్ షేప్లో స్టోన్ వచ్చేసి కింద ఇలా ఫ్లవర్ అనేది హ్యాంగ్ అవుతుంది. ఓకే, మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుందండి. Just for ₹550, free shipping all over India. Stones అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. Just for ₹550, free shipping all over India. And next one with purple colour అండి. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడవచ్చు మీరు. మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. Premium quality mat. So సింపుల్గా నెక్ లెంత్ వస్తుందండి. చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. సో పర్పుల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. పర్పుల్ కలర్ స్టోన్ షైనింగ్ చూడొచ్చు, ఎంత మంచి షైనింగ్ అయితే ఉంది. Just for ₹550, free shipping all over India. And next one వచ్చేసి మనకి మింట్ గ్రీన్. ఎక్సలెంట్గా ఉందండి ఇదైతే. మంచి pastel colour with earrings. Just for ₹550, free shipping. చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ చూసుకున్న, design wise, latest design. Just for ₹550, free shipping all over India. And next one with multi colour అండి. ఇది ఒక్కటి తీసుకున్నారనుకోండి, మీరు ఎన్ని డ్రెస్సెస్ మీదకైనా మ్యాచ్ చేసి వేసేసుకోవచ్చు. మల్టీ కలర్ది అయితే కంపల్సరీ మస్ట్ అండ్ should తీసుకోండి. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మల్టీ కలర్ అనేది. మీరు ఏ డ్రెస్ మీద ఇది వేసుకున్నా సరే ఈజీగా సెట్ అయిపోతుంది. Okay, just for ₹550, free shipping all over India. And next design వచ్చేసి మనకి ఈ డిజైన్ అండి. ఇది ఒక మోడల్. సో ఇది కూడా చాలా బాగుంటుంది. చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యిందండి ఇది. లాస్ట్ టైం సేల్ చేసినప్పుడు చాలామంది అడిగారు, బట్ అప్పుడైతే అసలు రీస్టాక్ అవ్వలేదు. సో మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. Okay, only complete with white stones అండి.
ఓకే, పెండెంట్ ఇలా వచ్చేసి సైడ్ డిజైన్ అనేది ఇలా మనకి ఒక టూ స్టోన్స్ వచ్చేసి ఇలా ఫ్లవర్ షేప్ వచ్చేస్తుంది. కంప్లీట్ అలానే ఉంటుంది. సో బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూడొచ్చు, మంచి premium quality. And ear rings వచ్చేసి ఇలా మీడియం సైజ్ అండి, మరీ స్మాల్ సైజ్ లేవు, అలాగని మరీ బిగ్ సైజ్ కూడా కాదు, మంచి medium size. Okay, and price is very very reasonable price, just for ₹450 free shipping. Only ₹450 free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. Just for ₹450 free shipping all over India. And next వచ్చేసి మనకి కంటే అండి. సో లాస్ట్ టైం ఈ మోడల్లో ఓన్లీ వైట్ పర్ల్స్తోనే వచ్చింది. సో ఈసారి అయితే టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. One is dark green and next వచ్చేసి మనకి లైట్ మింట్ గ్రీన్ అనమాట, పిస్తా గ్రీన్ కలర్లో. చాలా బాగుంటుంది కంటే, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మంచి స్టోన్ వర్క్తో వస్తుంది. సో పెండెంట్ చూసుకున్నట్టయితే ఇలా వస్తుందన్నమాట. సో ఇక్కడ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. And ear rings, okay, ear rings అనేవి ఇలా వచ్చేస్తాయి. So price is just for ₹550 free shipping అండి. ₹550 free shipping all over India. And next వచ్చేసి ఇందులోనే same with pista green, కింద వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్లో వస్తాయి stones. Just for ₹550 free shipping all over India. Okay, 550 free shipping. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ గుత్త పూసల టైప్లో అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. లక్ష్మీ అమ్మవారు, పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ ఇలా మనకి డ్రాప్ షేప్లో వచ్చేస్తాయి. అండ్ కింద చూసుకున్నట్టయితే మనకి గుత్త పూసలు pink and baby pink and green కలర్లో. సో బ్యాక్ సైడ్ చైన్ కూడా చూడొచ్చు.
సో కంప్లీట్ పెద్దవాళ్ళకి కూడా వస్తుందండి, కిడ్స్ సైజే కాదు, పెద్దవాళ్ళకి కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ సింపుల్గా ఇలా డ్రాప్ షేప్లో వచ్చేస్తాయి. సో మంచి గుత్త పూసలాగా గ్రాండ్గా అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ₹450 free shipping, only for ₹450 free shipping all over India. And next వచ్చేసి ఈ మోడల్ అండి. ఈ మోడల్ అయితే మళ్ళీ 2 కలర్స్ అయితే రీస్టాక్ చేయించాను. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి, మార్కెట్ ప్రైస్ కంటే కూడా. బట్ క్వాలిటీ వైజ్ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఓకే, ఇలా ఉంటుందన్నమాట. నాను పట్టి కంప్లీట్ అడల్ట్ సైజ్ అండి ఇది కూడా. And price is just for ₹490 free shipping all over India. Only ₹490 free shipping all over India. And next one with green colour. Okay, quality చూడొచ్చు మీరు. 650, 750 కూడా సేల్ చేస్తున్నారు. సో 490 అనేది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ అండి. ఇయర్ రింగ్స్ ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజే. మీకు సింగిల్ పీస్ కూడా మంచి హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Just for ₹490 free shipping all over India. And next వచ్చేసి ఇదొక మోడల్. ఈ మోడల్ కూడా రీస్టాక్ అయ్యింది. ఓన్లీ సింగిల్ కలర్ అండి, కలర్ ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ విత్ పింక్ కలర్ స్టోన్తో అయితే రీస్టాక్ అయ్యింది. ఓకే, ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి. సో డబల్ చైన్ వస్తుంది అన్నమాట ఇలాగా, విత్ బ్యాక్ చైన్. సో దీని ప్రైస్ కూడా just for ₹490 free shipping అండి. Shipping charges near about 70-80 rupees దాకా అవుతుందండి. సో అలా చూసుకున్నా సరే మీరు ఎంత మంచి ప్రైస్ చూడొచ్చు, అస్సలు మిస్ చేసుకోవద్దు. 490 rupees, free shipping all over India. And next వచ్చేసి కంటే అండి. మంచి బడ్జెట్లో కంటే కావాలి అనుకుంటే మాత్రం కిడ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కిడ్స్కి జస్ట్ క్వాలిటీ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వచ్చింది. స్టోన్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు. కింద వైట్ పర్ల్స్ వచ్చేస్తాయి. మధ్యలో జస్ట్ ఇలా రౌండ్గా సర్కిల్ షేప్ వచ్చేసి మొత్తం కంటే. కంటేలో కూడా మళ్ళీ డిజైన్ వస్తుంది, మధ్యలో పింక్ స్టోన్స్ వచ్చేస్తాయి. సో పెద్దవాళ్ళు కూడా పెట్టేసుకోవచ్చు, బట్ కిడ్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఎప్పుడైనా ట్రెడిషనల్గా రెడీ చేయాలనుకున్నప్పుడు సో ఇలాంటి కంటే పెట్టారనుకోండి మంచి. సో ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా వచ్చేస్తాయి. So simple ear rings push బ్యాక్లో వచ్చేస్తాయి అన్నమాట. వైట్ స్టోన్స్ అన్నీ కూడా అన్కట్స్లో వస్తాయి. Prices just for 450 rupees, free shipping all over India. Okay, 450, free shipping all over India. And next వచ్చేసి ఈ మోడల్లో అయితే టూ కలర్స్ అయితే ఉన్నాయండి. Only two colors available, and one is baby pink and next is dark green. So మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తుంది అండ్ బిగ్ సైజ్ ఉంటుందండి కంటే అనేది. అండ్ ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుంది. ఇదిగో, ఇంత ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంటుంది with back chain, completely with AD stones అండి. చాలా షైనింగ్ అయితే ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా సింపుల్గా స్టడ్ టైప్లో వచ్చేస్తాయి ear rings. Okay, actual price అయితే 650 అండి. Offer price 590 rupees, free shipping. 590 rupees, free shipping all over India. Okay, just for 590 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి డార్క్ గ్రీన్. ఇందులో 550వి కూడా ఉన్నాయండి మార్కెట్లో, బట్ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది అనేది 550ది మీరు తీసుకున్నట్టయితే ఇంత లెంత్ రాదండి, చిన్నగా ఉంటుంది అండ్ ఇంత బ్రాడ్ కూడా రాదనమాట. సేమ్ ఇలానే కనిపిస్తుంది, అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది. బట్ ఇది అనేది ఈ కంటే సైజ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది 550లో. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 650 అండి. 590, ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి కాబట్టి 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. సో 550ది దీనికి చేంజ్ ఉంటుందండి. 550ది ఇంత హెవీగా రాదు మీకు. Okay, just for 590 rupees, free shipping all over India. Only 590 rupees, free shipping all over India. So give away అనేది తీసేద్దాము.
సో ఈ వీడియోకైతే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తా అని చెప్పాను.
Hi friends, welcome back to channel.
total 195
ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్స్ అయితే వచ్చాయి.
పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే.
సో 195 కామెంట్స్ అయితే వచ్చాయి.
సో ఈరోజు వీడియో గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి Mona Lisa beads heart.
Comment picker. Get YouTube comments. ఇదిగోండి, టోటల్ 195 కామెంట్స్ అయితే వచ్చాయి. సో విన్నర్ ఎవరనేది చూసేద్దాము. సో విన్నర్ వచ్చేసి యజ్ఞ 27657, 168 like, all super collection అని అయితే పెట్టారు. సో కంగ్రాచులేషన్స్ అండి. ఇలా మీ లైక్ నంబర్ అండ్ అలాగే ఇలా గివ్ అవే గిఫ్ట్తో పాటు అయితే స్క్రీన్ షాట్ అనేది పెట్టేసేయండి వాట్సాప్లో. So once again congratulations and అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. సో ఈ రోజు వీడియోకి కూడా ఒక బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఒక 1 మినిట్ టైం పడుతుంది అంతే. అలా లైక్ కొట్టేసేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మినిమం 200 లైక్స్ అయితే కంపల్సరీ రావాలండి. నేను మరీ ఎక్కువ కూడా చెప్పట్లేదు, జస్ట్ 200 లైక్స్ మాత్రమే. ఓకే, సో ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.